శివుడు బ్రహ్మ ఐదో తలని నరికేసిన తర్వాత ఆ తల శివుడి చేతికి అంటుకుని ఎంతకీ వదలదు. బ్రహ్మని హింసించడం వల్ల శివునికి బ్రహ్మహత్యా దోషం అంటుకుంటుంది. దాంతో శివుడు అగ్నిదేవుడిని పిలిచి బ్రహ్మ తలని కాల్చేయమని చెప్తాడు. అగ్నిదేవుడు చాలా ప్రయత్నిస్తాడు, కానీ కాల్చలేకపోతాడు. అప్పుడు పార్వతీదేవి వచ్చి పరిష్కారం కోసం విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళమంటుంది. విష్ణుమూర్తి శివుడిని ఆ కపాలంతో భిక్షాటన చేయమని, ఎక్కడైతే ఆ కపాలంలో భిక్ష నిండుతుందో అక్కడ తనకి అంటిన దోషం పోతుందని చెప్తాడు. దాంతో శివుడు ప్రదేశం నుండి ప్రదేశంకు తిరుగుతూ భిక్షాటన చేస్తూ ఉంటాడు. కానీ ఎవరు ఎంత భిక్ష వేసినా కపాలం మాత్రం ఖాళీగానే ఉంటుంది. అలా శివుడు కైలాసం నుంచి అన్ని చోట్లు తిరిగి చివరికి తమిళనాడులోని తిరక్కందియూర్ అనే ప్రదేశానికి వస్తాడు. అక్కడ స్థల పెరుమాలైన విష్ణుమూర్తి మహాలక్ష్మిని పంపించగా లక్ష్మీదేవి భిక్ష కింద తన సిరి సంపదలని ఆ కపాలంలో వేస్తుంది. ఆ సిరి సంపదలతో కపాలం ఒక్కసారిగా నిండిపోయి శివుడి చేతిలో నుంచి ఊడి కింద పడిపోతుంది. అలా శివుడికి పట్టిన బ్రహ్మహత్యా దోషం వదిలేస్తుంది. ఇంకా ఆ ప్రదేశంలో శివుడు బ్రహ్మశిర కండీశ్వరుడుగా నిలిచిపోతాడు. అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పండి, హరహర మహాదేవ.